సంవత్సరంలో ఒక్కరోజు సాధారణ రోజు కాదని చెబుతారు. ఆ రోజు ఆకాశంలో తలుపులు తెరుచుకుంటాయని, భూమిపై ఉన్న మనిషికి స్వర్గానికి దారి కనిపిస్తుందని. అది నిజమా, లేదా వేల సంవత్సరాలుగా మనస్సుల్లో నాటుకుపోయిన ఒక రహస్య నమ్మకమా? ఆ రోజు పేరు వైకుంఠ ఏకాదశి. కాలం మొదలు కాకముందే, లోకాలు ఇంకా రూపుదిద్దుకోకముందే ఒక లోకం సంపూర్ణంగా ఉందని పురాణాలు చెబుతాయి. అక్కడ దుఃఖం లేదు, అక్కడ భయం లేదు, అక్కడ మరణం అనే మాటే లేదు. ఆ లోకమే వైకుంఠం. కాని ప్రశ్న ఒక్కటే, ఆ లోకం ఎక్కడుంది? మరణం తరువాత లేక జీవించి ఉన్నప్పుడే చేరగలిగే స్థితియా? పురాణాల ప్రకారం Vaikuntha Dwaram సంవత్సరానికి ఒక్కసారే తెరుచుకుంటుంది, మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున. అదే వైకుంఠ ఏకాదశి. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే, ఇది కేవలం దేవతల కోసం కాదు, మనిషికి అవకాశమిచ్చిన రోజు. ఈ కథ మొదలవుతుంది ఒక రాజుతో. అతని పేరు నందనుడు. బయటకు శక్తివంతుడే, కాని లోపల పాపబంధంతో కట్టబడ్డ ఆత్మ. ఎంత సంపద ఉన్నా, ఎంత అధికారమున్నా మనస్సుకు శాంతి లేదు. అతన్ని వెంటాడుతున్నది ఒక్కటే, విముక్తి. అప్పుడు అతనికి దారి చూపింది ఒకే వ్రతం, వైకుంఠ ఏకాదశి వ్రతం. ఈ వ్రతం ఉపవాసం కాదు, ఆకలి తట్టుకోవడం కాదు. ఇది అహంకారాన్ని ఉపవాసం పెట్టడం, కోరికలను నిశ్శబ్దం చేయడం. ఆ రాత్రి ప్రపంచం నిద్రపోతుంది, కాని ఆత్మలు మేలుకుంటాయి. అంటారు, ఈ రాత్రి విష్ణువు నిద్రలేవుతాడని, సామాన్య మనిషి పిలుపుకే స్పందిస్తాడని. అదే క్షణంలో Vaikuntha Dwaram తెరుచుకుంటుంది. కాని ఇక్కడ ఒక రహస్యముంది. ఆ ద్వారం దాటేది శరీరం కాదు, ఎందుకంటే శరీరం భూమికి చెందింది. దాటేది ఆత్మ యొక్క సిద్ధత. అందుకే ఆలయాల్లో ఉత్తర ద్వారం తెరుస్తారు. అది ఒక తలుపు కాదు, ఒక సంకేతం. నీవు లోపలికి అడుగు పెడుతున్నావంటే నీ లోపలి చీకటిని వదిలి వస్తున్నావా అనే ప్రశ్న. వైకుంఠమనేది మరణం తర్వాత దొరికే లోకం కాదు అని ఈ కథ చెబుతోంది. భయం పోయిన క్షణమే అది మొదలవుతుంది. అహంకారం కరిగినప్పుడు, కోరికలు నిశ్శబ్దమైనప్పుడు మనిషి లోపలే ఒక వైకుంఠం తెరుచుకుంటుంది. అందుకే అంటారు, వైకుంఠ ఏకాదశి రోజున చేసిన ఒక్క నిజమైన నమస్కారం వేల జన్మల ప్రార్థనలకు సమానమని.
ఈరోజు మనం దేవుణ్ణి వెతకము, మనలోని దైవత్వాన్ని గుర్తు చేసుకుంటాము. కాబట్టి ఈ ప్రశ్న మిగులుతుంది: వైకుంఠం ఎక్కడుంది? ఆకాశంలోనా, లేదా ఆలయ ద్వారంలోనా, లేదా నీ మనస్సు ప్రశాంతంగా మారిన క్షణంలోనా? ఈ వైకుంఠ ఏకాదశి నువ్వు ద్వారం దాటాలని కోరుకుంటున్నావా, లేక ద్వారం నీలోనే ఉందని గుర్తించడానికి సిద్ధమా?